మారుతున్న జీవన శైలి, పని ఒత్తిడి వల్ల అనేక ఆరోగ్య సంబంధమైన సమస్యలను దూరం చేయడానికి ప్రతిదినం యోగా భాగం చేసుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రమాదేవి సూచించారు. శనివారం ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల ఆవరణంలో కళాశాల వైద్య విద్యార్థులతో కలిసి ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రమాదేవి, అధ్యాపక బృందం, వైద్య విద్యార్థులు పాల్గొని యోగా సాధన చేశారు.
రెండు చేతులు రాపిడి చేసి చక్కగా కళ్ళకద్దుకొని, now slowly open your eyes and look at your palms. Very very blissful morning. Yoga protocol 5. Now reverse. 1, 2, 3, 4, 5. Relax. Now change your leg. Left hand. 1, 2, 3, 4, 5. Relax. Now reverse. 1.
అంతర్జాతీయ యోగా దినోత్సవం ఆరోగ్యకరమైన జీవనానికి యోగాను దైనందిన జీవితంలో భాగం చేసుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. భారతీయుల పురాతన సంపదనైన యోగాను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక భాగం చేసుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ పిలుపునిచ్చారు. ప్రతి సంవత్సరం జూన్ 21న ప్రపంచవ్యాప్తంగా నిర్వహించే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సందేశాన్ని అందించారు. శనివారం నాగర్కర్నూల్ జిల్లా సమీకృత జిల్లా కార్యాలయ సముదాయ ఆవరణంలోని అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా జిల్లాలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అమరీందర్ దేవసహాయం, వివిధ శాఖల జిల్లా అధికారులతో కలిసి నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ పాల్గొనడం జరిగింది.
Now with thumb support, and support bend back. Just సింపుల్గా చేయండి, రిస్క్ తీసుకోవద్దు. Now slowly exhale down. Padahastasana అంటారు.
నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని పతాంజలి యోగా సమితి ఆధ్వర్యంలో యోగా దినోత్సవ కార్యక్రమం నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొనడం జరిగింది. జ్యోతి ప్రజ్వలన చేసి యోగా కార్యక్రమాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. అనంతరం యోగా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక ఆసనాలు వేసిన మంత్రి జూపల్లి కృష్ణారావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచమంతా పరిపూర్ణ ఆరోగ్యంతో విశ్వశాంతితో ముందుకు సాగాలనేదే యోగా దినోత్సవ ఉద్దేశమని తెలిపారు. విశ్వవ్యాప్తంగా వివిధ దేశాల ప్రజలు యోగా విశిష్టతను తెలుసుకొని ప్రతిరోజు యోగా సాధన చేస్తున్నారని తెలిపారు. యోగా మార్గం ఆవిష్కృతమైన భారతదేశంలో ప్రజలందరికీ యోగా సాధన చేసి పరిపూర్ణమైన ఆరోగ్యం పొందాలని ఆయన కోరారు.
రిలాక్స్. రైట్ తిరగండి. Relax sir. ఇప్పుడు పాదాసనం రాండి సార్. కాలు దగ్గర మార్చుకొని చిన్న పిల్లలు వాడుకున్నారు. ఇది మంచిగా నిద్ర రావడానికి రిలాక్స్.
ఓంకారం తర్వాత కంటిన్యూషన్ గా యోగా ఆసనాలు.
చిన్నగా సూక్ష్మ వ్యాయామాలు మొదలు పెడతాం. అందరూ లేచి నిలబడాలి విద్యార్థులు.
గ్రామీణ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధిస్తూ స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా చేపట్టిన వివిధ పనుల్లో ఎప్పటికప్పుడు పురోగతి ఉండేలా చర్యలు చేపట్టాలని, వన మహోత్సవ కార్యక్రమాలు, ఇందిరమ్మ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అధికారులకు ఆదేశించడం జరిగింది. శనివారం సాయంత్రం నాగర్కర్నూల్ జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్ఛ సంరక్షణ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా చేపట్టిన వివిధ పనులు పురోగతిపై ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఏపీఓలు, అదనపు కలెక్టర్ దేవసహాయంలతో నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీల సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధిస్తూ గ్రామ పంచాయతీల పరిశుభ్రత, పచ్చదనంతో పాటు స్వచ్ఛ సర్వేక్షణ లక్ష్యాలను అధిరోహించి గ్రామీణ ప్రాంతాలను మరింత అభివృద్ధికి కృషి చేయాలని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ అధికారులకు ఆదేశించడం జరిగింది.
లో మీకు నోటిఫైడ్ వేజ్ రేట్ ఆల్మోస్ట్ 307 రూపీస్ ఉంది. సో జూన్లో 269కి వచ్చాము. బట్ వేరే జూన్లో స్టేట్ యావరేజ్ 274 ఉంది. అంటే స్టేట్ యావరేజ్ కన్నా మనము తక్కువ ఉన్నాం. సో సేమ్ ఇష్యూ మనకి రిపీట్ కాకుండా చూసుకోండి. డిఆర్డిఓ గారు ఆల్రెడీ చెప్పారు. పనిచింది కూడా అందరూ ఇంప్రూవ్ చేసుకోండి. ఓకే, ఇది instruction number 2. Instruction number 1, pitting complete అయిపోవాలి. ఫేవరబుల్ కండిషన్స్ ఉంటే వేజ్ రేట్ ఏదైతే ఉందో ఆ 300 అండ్ ఏమో 307కి వచ్చేటట్టు ప్లాన్ చేసుకొని నెక్స్ట్ మంత్లో మనం వచ్చేటప్పుడు ఈ స్టేట్ యావరేజ్ కన్నా తక్కువ ఉండడాలు అండ్ then ఈ స్టేట్లోనే టాప్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకొని ఈ పిట్టింగ్ అవన్నీ కూడా క్లియర్గా చూసుకొని అది చేసుకోండి.